విష్ణు సహస్రనామ స్తోత్రం అనుకోండి వనమాలి గతీశాంగీ శంకీ చక్రీ చనందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుతో అని పూర్తి చేసేసాను పూర్తి చేసేసి లేచిపోయాను ఆ తర్వాత మళ్ళీ విష్ణు సహస్రనామ స్తోత్రం నా నాలుక మీద ఉంటుందా చెప్పడం కష్టం అదే మీరు భగవన్నామ సంకీర్తనం చేశారనుకోండి ఒక అరగంటసేపు జై జై శంకర హర హర శంకర జై జై శంకర హర హర శంకరని భజన చేశారు భజన చేసి ఓ అరగంట అయిపోయిన తర్వాత వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నా కూడా మీకు తెలియకుండా మీ నోరు జై జై హర హరహర శంకర జై జై శంకర హరహర శంకర అని కాసేపు అంటూ ఉంటుంది అంటే ఒకడుగా మొదలుపెట్టి చేసింది తరువాత కొనసాగుతుందా అంటే చెప్పడం కష్టం పది మందితో కలిసి చేసినది భజనగా భగవన్నామం తర్వాత మీ ప్రయత్నం లేకుండా కొనసాగుతుంది తర్వాత భజనకుండేటటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే ఒక్కడిని కూర్చుని ప్రతిరోజు ఆరయ్యేటప్పటికి అయ్యేటప్పటికి విష్ణు సహస్రం చదువుతాను అనుకోండి ఆరు అయ్యేటప్పటికి నేను కూర్చుందామంటే అంటే ఏదో పని జ్ఞాపకానికి వచ్చింది అనుకోండి ఇవాళకి మానేద్దాంలే అనిపిస్తుంది అదే భజన చేయడానికి వెడదాం అన్నాను అనుకోండి అదో సంతోషంగా ఉంటుంది ఇవాళ శుక్రవారం అమ్మవారి మీద భజన శనివారం ఏదో గోవిందనామాలతో వెంకటరమణుడి మీద భజన ఇవాళ సోమవారం శివ శివనామాలతో భజన వెళ్ళి చక్కగా కూర్చుని కాసేపు ఆ భజన చేసుకుని రావడంలో మనసులో ఒక గొప్ప శాంతి ఉంటుంది రెండు మనకి తెలియకుండానే నాడీ వ్యవస్థ అంతా కూడా విశేషంగా బలపడుతుంది భజన సంప్రదాయంలో ఎందుకని అంటే రెండు చేతులు తప్పట్లో కొట్టినప్పుడు చేతిని చెయ్యి గట్టిగా తాకుతుంది తాకడం ఏదో అర్థం లేకుండా తగలదు ఒక రకమైనటువంటి ఒకే రకమైనటువంటి స్థితిలో అంటే ఒక విరామంతో ఒక పద్ధతిలో చేతులు రెండు తగులుతున్న కారణం చేత అదే సమయంలో భగవన్నామని నోటి వెంట వచ్చి ఒక గొప్ప ఆనందం ఉద్భుతమవుతూ ఉంటుంది కాబట్టి నాడీ మండలం అంతా కూడా తేజోవంతమవుతుంది నాడీ మండలం అంతా తేజోవంతమైతే ఆ తేజోవంతమైనటువంటి నాడీ వ్యవస్థ ఆరోగ్యమునకు కారణమవుతుంది పైగా ఒక విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అందరూ చదవండి అనుకోండి బ్రహ్మణ్యో బ్రహ్మ బ్రహ్మి బ్రహ్మ బ్రహ్మ అని ఏదో నామని చెప్పండి అనుకోండి అక్కడికి వచ్చేటప్పటికి ఏమో మాకు నోరు తిరగదండి అని కొంతమంది ఆ శ్లోకం దగ్గర ఆగిపోవచ్చు లేదా యజ్ఞో యజ్ఞపతిజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహన యజ్ఞభృత్యజ్ఞయజ్ఞభు యజ్ఞ సాధన అనుకోండి ఉచ్చారణ ఎందు దోషాలు రావచ్చు కానీ మనకి పరమేశ్వరుని యొక్క కృపా విశేషం చేత రెండే రెండు అక్షరములతో ఉన్నటువంటి భగవన్ నామములు ఏ ఒత్తులు లేకుండా ఉన్నటువంటివి రెండు ఉన్నాయి ఒకటి రామనామము రెండవది శివనామము శివ చాలా తేలిక రామ చాలా తేలిక ఈ రెండు నామాలు పలకడానికి నాకు ఎలాగండి చాలా కష్టం నా నోరు ఎలా తిరుగుతుందండి అని అనవలసినటువంటి అవసరం ఉండదు చాలా తేలిక పైగా మనిషికి పరానుకరణము అని భగవంతుడిచ్చినటువంటి ఒక గొప్ప కూసు విద్య ఉంటుంది పరానుకరణము అంటే అది పసితనం నుంచి వచ్చేస్తుంది పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారో పిల్లలు అదే చేస్తారు అమ్మ ప్రతిరోజు ఆడపిల్లని కూర్చోపెట్టి ముఖానికి అంగరాగాన్ని అలది అంగరాగం అంటే పౌడరు అంగరాగం అలది కళ్ళకి కాటుక పెట్టి బొట్టు పెట్టి చిన్న కొప్పేసి అందులో ఓ పువ్వులు పెట్టింది అనుకోండి ఒక ఆరు నెలలు అయిపోయిన తర్వాత పిల్ల ఏం చేస్తుందంటే తన ఆడుకునే బొమ్మ తీసుకొచ్చి కాళ్ళ మీద పడుకోబెట్టుకొని అమ్మ పౌడర్ రాసినట్టే పౌడర్ రాసి అమ్మ బొట్టు పెట్టినట్టు బొట్టు పెట్టి అమ్మ తనకి ఆమ్ పెట్టినట్టే దానికి ఆమ్ పెట్టి ఆమ్ అంటే అన్నం అన్నం పెట్టి పరానుకరణము అమ్మ ఏం చేస్తోందో అలా చేస్తుంది భజన సంప్రదాయమునందున్నటువంటి గొప్పతనం ఏమిటంటే ముందు వెళ్ళి కూర్చుని సంకీర్తన చేస్తాడు కాసేపు హరే రామ హరే రామ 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 హరే హరే అంటాడు ఓ పది రోజులు వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడంటే తను కూడా ఆ చేత్తో చిడతలు ఉంటాయి అవి పట్టుకుని తాను కూడా వాటిని వాయించడానికి ప్రయత్నిస్తాడు అది అయిపోయిన తర్వాత కొన్నాళ్ళకి కజి కంజీరి వాయించాలనిపిస్తుంది చిన్న డప్పులా ఉంటుంది అది పట్టుకుని వాయిస్తాడు ఇంకా కొంతకాలం అయిపోయిన తర్వాత భజన సంప్రదాయము నుండి ఉండే గొప్పతనం ఏమిటంటే పరమపారవస్యంతో లేచి నిలబడి నృత్యం చేస్తాడు ఇప్పటికీ కర్ణాటకలో కొంత కొంతమంది విద్వాంసులు ఉన్నారు భజన సంప్రదాయంలో వాళ్ళు చేయించేటటువంటి భజన చూస్తే మీరు తెల్లబోతారు పదివేల మంది సభలో ఉండనివ్వండి తొంభై ఐదు సంవత్సరముల వయోవృద్ధులు ఉండనివ్వండి వాళ్ళు భజన మొదలుపెట్టి వాళ్ళు భజన చేయించడం ఓ ఇరవై నిమిషాలకి తారస్థాయికి వచ్చింది అనుకోండి ఎవ్వరూ కుర్చీలో కూర్చోరు మీరు చెప్పక్కర్లేదు కుర్చీలో కూర్చోకండి లేవండని చెప్పక్కర్లా వాళ్ళ ప్రమేయం లేకుండా అందరూ కుర్చీల్లోంచి లేచిపోయి పరమ సంతోషంతో ఉద్వేగంతో భక్తితో లేచి నిలబడి కాళ్ళు చేతులు కదుపుతూ తాదాత్మ్యత చెందిపోయి భజన చేసేస్తారు అంటే అక్కడ ఇంకా సిగ్గనేటటువంటి మాట ఉండదు శరీర భ్రాంతి విడిచిపెట్టి అంత సంతోషంతో భగవన్నామాన్ని పలకడంలో అంతటి ఉద్వేగాన్ని పొందుతాడు ఏది మీరొక్కరూ కూర్చుని భగవన్నామం పలకడంలో ఉద్వేగం పొందండి సాధ్యం కాదు అందుకే భగవన్నామాన్ని కలియుగంలో పలకడంలో నేనొక్కడిని కూర్చుని పలుకుతాను అంత తేలిక కాదు భగవన్నామ సంకీర్తనము అన్నారు అందుకే కలియుగంలో సంకీర్తనము అన్న మాటకు అర్థం ఏమిటంటే నువ్వు ఒక భజన బృందంలో సభ్యుడివి కావాలి అన్ని చోట్ల భజన బృందాలు ఉండాలి ప్ర ఒక దేవాలయం ఉందనుకోండి ఆ దేవాలయానికి ప్రాణం ఏది అంటే భజన బృందం భజన బృందం లేదనుకోండి దేవాలయానికి అది దేవాలయం తప్పు కాదు ఆ దేవాలయం చుట్టుపక్కల నివసిస్తున్న వాళ్ళు బుద్ధిహీనులు అని గుర్తు దేవాలయ ప్రాంగణంలోకి వెళ్ళి నువ్వు భజన చేసుకోవాలి నువ్వు ఒక్కడే మొదలు పెడితే నీతో నలుగురు బయలుదేరుతారు పది మంది అవుతారు వంద మంది అవుతారు వెయ్యి మంది అవుతారు అది క్రమంగా ఎక్కడికి అంటే నగర కడుతుంది నగర సంకీర్తన సంప్రదాయం ఎందుకు వచ్చిందంటే దాని ఎందు విముఖుడై నిద్రపోతున్నవాడు ఉంటాడు కానీ వీళ్ళేం చేస్తారంటే కంజరీలు పట్టుకుని ఆ చేతిలో చెడతలు పట్టుకుని భగవన్నామని చెప్తూ పాటలు పాడుతూ బ్రహ్మముహూర్తంలో తెల్లవారుజామున వీధిల్లో తిరుగుతూ వెడతారు మంత్రం చెప్పడానికి మంత్రాన్ని జపం చేయాలన్నా పూజ చేయాలన్నా ధ్యానం చెయ్యాలన్నా కొన్ని నియమాలు ఉంటాయి ఆ నియమం తప్పారనుకోండి అవి ఫలించవు నేను మంత్రజపం చేస్తున్నాను అనుకోండి మంత్రజపం చేసేటప్పుడు నేను కదిలేననుకోండి నా కాళ్ళు చేతులు కదిలినా నేను కదిలినా ఆ జపం ఫలించదు కదలకుండా స్థాను అయి జపం చేయాలి ధ్యానం చేస్తున్నాను అనుకోండి నేను కదలకుండా ఉంటే సరిపోదు అసలు నా మనసు నిలబడడానికి ఆ గదిలో వాతావరణం ఉండాలి ఆ వాతావరణం లేని చోట ధ్యానం చేయకూడదు అలా చేశాడనుకోండి అనుకోండి ఎవరైనా అసలు వాడికి ధ్యానం గురించి తెలియదని గుర్తు చక్కగా ఎలా కూర్చుంటే మీకు సౌకర్యంగా ఉంటుందో అలా పలచటి మెత్తటి బొంత వేసుకుని గది తలుపులు మూసి నిశ్శబ్దంగా ఉండేటట్టు చూసుకొని చాలా కింది స్థాయిలో మంద్రంగా సువాసన వచ్చేటట్టుగా ఏదో కొద్దిగా ఒక్క అగరవత్తో లేకపోతే అరవిరిసినటువంటి సుగంధభరితమైనటువంటి పూల దండలో కొంచెం దూరంలో ఉంచుకొని భగవన్మూర్తిని మీరు దేన్ని ధ్యానం చేద్దాం అనుకుంటున్నారో కళ్ళు విప్పి తదేక దృష్టితో కాసేపు చూసి కన్నులు మూసి అదే మూర్తిని మీలోకి తెచ్చుకొని ధ్యానం మొదలుపెట్టాలి అది ధ్యాన ప్రక్రియకి ప్రారంభ స్థితి ధ్యానం మీరు ఎక్కడ పడితే అక్కడ ఎలా చేస్తారు ఎంతో స్థాయికి వెళ్ళిపోతే తప్పది కుదరదు అసలు అలా వెళ్ళలేరు ఏ మహాస్వామి లాంటి వాళ్ళకో అది సిద్ధం తప్ప అందరికీ అది సాధ్యం కాదు భగవన్నామం పలకడానికి మీరు స్నానం చేశారా శౌచంతో ఉన్నారా మీరు అసలు ఇంట్లో తిరగడానికి యోగ్యమైన స్థితితో ఉన్నారా అలా లేరా ఇటువంటి వాటితో దేనితోనూ సంబంధం లేదు భగవన్నామానికి